పి గన్నవరం నియోజకవర్గం ఐనవిల్లి మండలంలో మొందా తుఫాన్ ప్రభావం దృష్ట్యా మండలంలో 41 పునరావాస కేంద్రాలు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పునరావాస కేంద్రాలను ప్రత్యేకాధికారి T Sainath, Jayashankar, Gandhi, P Gannavaram constituency తుఫాను స్పెషల్ ఆఫీసర్ పూరె గుడిసెల రేకుల షెడ్లో ఉన్నవారిని పునరావాస కేంద్రాలకు రెవెన్యూ అధికారులు తరలించారు. ప్రత్యేక అధికారి పర్యవేక్షించి అక్కడ ఉన్నటువంటి రూములను పరిశీలించి వారికి భోజన ఏర్పాట్లు పరిశీలించారు. అలాగే మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి అవసరమైనటువంటి మందులను అందించే విధంగా చర్యలు తీసుకున్నట్లు ఆయన తెలిపారు. 3 రోజుల పాటు ప్రభావం అధికంగా ఉండడంతో అప్రమత్తంగా ఉండాలని ఈ పునరావాస కేంద్రంలో సదుపాయాలు అందించడం జరుగుతుందని ఆయన తెలిపారు. అక్కడ ఉన్న కేంద్రంలో ఉన్నటువంటి బాధితులు తుఫాన్ బాధితులకు పునరావాస కేంద్రాలను ప్రభుత్వం ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. జీఎంసీ బాలయోగి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గంగుమల్ల శ్రీనివాస్ బాధితులకు ఏర్పాటు చేసిన బిస్కెట్ ప్యాకెట్లను ప్రత్యేకాధికారి పంపిణీ చేశారు. ఈయన వెంట మండల తహసీల్దార్ విద్యాపతి, ఎంపీడీఓ విస్తరణ అధికారి బెహ్రాన్, స్థానిక సర్పంచులు, రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నా కూడా అవన్నీ సరి చేస్తాం. కొత్తగా వచ్చారు కాబట్టి ఒక అదంతా కూడా రాబోయే రోజుల్లో 2 రోజులు. మండలం అయినవిల్లి గ్రామంలో, మరి సిరిపల్లి గ్రామంలో జిల్లా పరిషత్ స్కూల్లో ఒక మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్కి ఇప్పుడు వరకు ఎంతమంది చూపించుకున్నారు అనేది కూడా వివరాలు ఉన్నాయి. ఖచ్చితంగా మరి ఏదైనా జరిగినా కూడా డాక్టర్స్ చెప్పిన మాట ఏంటంటే, అందరికీ నమస్కారం. అయినవిల్లి మండలంలో 63 హ్యాబిటేషన్స్ ఉన్నాయి. దాంట్లో 40 హ్యాబిటేషన్స్ దాకా సుమారు 380 మంది దాకా రిలీఫ్ సెంటర్స్లో జనం ఉన్నారు. మనం చూసుకున్న రిలీఫ్ సెంటర్లో సుమారు 125 మంది పైన ఉన్నారు ఇక్కడ. దీనిలో రాబోయే రోజుల్లో రేపు ఎల్లుండిలో కూడా కంప్లీట్గా తగ్గేంత వరకు కూడా ఈ సెంటర్స్ నడుస్తాయి. ఇది చిన్న చిన్న ఏదైనా లోపాలు ఉన్నా కూడా ఖచ్చితంగా దాన్ని సరి చేసుకుంటూ తీసుకెళ్తాము. ఇక్కడ జనరేటర్ అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ రాత్రి ఏదైనా కరెంట్ పోయినా కూడా ఒక స్టాండ్ బై జనరేటర్ అరేంజ్ చేశాము. Drinking water round the clock, తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేస్తారు. ట్రాన్స్కో డిపార్ట్మెంట్ ముందు ఈపీఎస్పీడీసీఎల్ వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకొని ఎక్కడైతే పవర్ పోయినా, పోల్స్ పడిపోయినా కూడా చేయడానికి సఫిషియెంట్ పోల్స్ కూడా మా దగ్గర రెడీగా ఉన్నాయి. అలానే RWS department drinking water uninterrupted supply ఇవ్వడం కోసం సిపిడబ్ల్యూ స్కీమ్ దగ్గర 125 kV diesel generator, అన్ని పంచాయతీకి సంబంధించిన పీడబ్ల్యూడి స్కీమ్స్లో 5 kV generator arrange చేయడం జరుగుతుంది. అడగండి. గుడిసెల్లోనూ రేకుల షెడ్లోనూ ఎవరు ఉండడానికి వీల్లేదండి. అది ప్రభుత్వ ఇన్స్ట్రక్షన్స్. గౌరవ జిల్లా కలెక్టర్ గారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఈ రోజు 3-4 ఇంటి లోపు అందరినీ ఖాళీ చేయమన్నారు. వాళ్ళు వినకపోతే బలవంతంగా పోలీస్ ఫోర్స్ పెట్టి ఖాళీ చేయించమన్నారు. అదే చేస్తున్నాం మేము. అయినవిల్లి మండలంలో సుమారు 380 మంది దాకా ఇప్పుడు వేరే సెంటర్స్లో ఉన్నారు. జరుగుతుంది. మీరు ఇంకా అంటే మనం ఒక నిమిషం మీరు చెప్పేది ఏంటంటే సడన్గా మనం ఒక